అటువలే మీరును పాపం విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11 నుంచి 13 వచనాలు. పాపం యొక్క బలము నుండి నిన్ను నీవు కాపాడుకోవాలని ఆశిస్తే క్రీస్తును ఆశ్రయించి ఆయనలో దాగి ఉండడమే అందుకు తగిన మార్గము. దీనికి ఒక చక్కని సాదృశ్యము. 2వ శతాబ్దంలో ఒక క్రైస్తవుడు అన్య దేవతలను ఆరాధించేవాడు. ఒక పరిపాలకుని ఎదుటికి తీసుకురాబడ్డాడు. తన విశ్వాసాన్ని విడిచిపెట్టాలని ఆజ్ఞాపింపబడ్డాడు. నీవు నీ విశ్వాసాన్ని విడిచిపెట్టనట్లయితే ఈ దేశం నుండి నిన్ను బహిష్కరిస్తాను అని రాజు బెదిరించాడు. క్రైస్తవుడు నవ్వి, రాజా, నీవు నన్ను ద్వేషించి ఈ దేశం నుండి బహిష్కరిస్తావేమో కానీ క్రీస్తు నుండి నన్ను బహిష్కరించజాలవు. ఎందుకంటే నిన్ను విడువను ఎడబాయను అని ఆయన చెప్పాడు అని జవాబిచ్చాడు. ఈ మాటలు విన్న ఆ రాజు, అలా అయితే నేను నీ ఆస్తిపాస్తులన్నిటినీ నా స్వాధీనం చేసుకుంటాను అని కోపంగా ప్రత్యుత్తరమిచ్చాడు. క్రైస్తవుడు మళ్ళీ నవ్వి, రాజా, నా నిక్షిప్త నిధులన్నీ పరలోకంలో పదిలపరచబడి ఉన్నాయి, అవి నీకు అందవు అని అన్నాడు. రాజు యొక్క ఆగ్రహం అధికమైంది. నేను నిన్ను హతమార్చుతాను అని గట్టిగా అరిచాడు. నన్ను నీవు చంపలేవు. నేను గత 40 సంవత్సరాలుగా క్రీస్తునందు చనిపోయే ఉన్నాను. నా జీవము దేవుని విషయమై క్రీస్తునందు దాచబడి ఉన్నది. దాన్ని నీవు తాకలేవు అని చెప్పాడు. నిరాశతో నీరసించిన రాజు ఇక ఏం చేయాలో తోచక తన సలహాదారుల వైపు తిరిగి, ఇటువంటి మూర్ఖాభిమానిని మనమేం చేయగలం అని అడిగాడు. అవును, పాపం విషయంలో పూర్తిగా చనిపోయిన పరిశుద్ధిని ఎవరూ ఏమి చేయలేరు. మనం పూర్తిగా చావకుండానే పరిశుద్ధులుగా, ఆత్మీయులుగా, పరలోక వారసులుగా, సాక్షులుగా, సేవకులుగా చెలామణి కావడమే మనలో ఉన్న ప్రధాన దోషం. అందుకే సాతానుకు అనేక విషయాల్లో దొరికిపోతూ జయకరమైన జీవితం జీవించలేక, సైతాన్ను ఎదిరించడం చేతగాక చతికిలబడుతున్నాం. మనలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కన్నా బహుబలవంతుడు. ఇది సత్యమైతే మనం సాతానుని జయించాలి కదా.
జయించలేకపోతున్నామంటే బహుశా ప్రభువు మనలో లేడేమో. ఒక్కసారి ఆలోచించండి. నీ హృదయంలో యేసయ్య లేకపోతే నేడే ఆయనను నీ రక్షకునిగా అంగీకరించి నీ దేవునిగా నీ హృదయంలోనికి ఆహ్వానించు. రోషం కలిగి క్రీస్తు కొరకు జీవించు. Thank you. God bless you.